స్థలాలు ఇవ్వాలి. పాపిరెడ్డిపాలెం భూముల్లో నిరుపేదలకు ఇళ్ల స్థలం వర్ధిల్లాలి వ్యవసాయ కార్మిక సంఘం.
ఇవ్వాలి పాపిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి మిగిలిన భూములు పేదలకి ఇవ్వాలి. పాపిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి మిగిలిన భూములు పేదలకి వర్ధిల్లాలి వ్యవసాయ కార్మిక సంఘం, వర్ధిల్లాలి వ్యవసాయ కార్మిక సంఘం. ఇవ్వాలి పాపిరెడ్డిపాలెం పొలంలో చేసినటువంటి ఇళ్ల పట్టాలు.
తోటపల్లి గూడూరు మండలంలో ఉన్నటువంటి పాపిరెడ్డిపాలెం రెవెన్యూ గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఇనాం మిగులు భూమి నాలుగు వందల తొంభై ఏడు నాలుగు వందల తొంభై ఎనిమిదిలో ప్రభుత్వ మిగులు భూమి ఇనాం మిగులు భూమి పన్నెండున్నర ఎకరా ఉంది. ఈ పన్నెండున్నర ఎకరాని గత ఇరవై సంవత్సరాలుగా పేదలు సాగు చేసుకుంటున్నారు. ఆనాటి అధికారంలో ఉన్నటువంటి నాయకుడు, ఆ ప్రాంత నాయకుడు దాన్ని ఆక్రమించుకోవాలని చెప్పి పేదల చేతుల్లో ఉన్న భూములు లాక్కోవాలని చెప్పి తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ఆ భూమిలో ఆక్రమించడానికి ప్రయత్నం చేశాడు. అప్పుడు వ్యవసాయ కార్మికులు ఆ గ్రామం చుట్టుపక్కల ఉన్న గ్రామాల పేదలందరూ అడ్డగించారు. అడ్డగించి ఈ భూమిని పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి పేదలందరూ దాదాపు ఆ ఏడు గ్రామాల్లోనే దాదాపు నాలుగు వందల యాభై మంది పేదలు ఇళ్ల స్థలాలు వేసుకుని గుడిసెలు వేసుకుని ఉంటే, మరలా ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి ఈ అధి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి నాయకులైనటువంటి వీళ్ళు ఆయనకి అధికారం లేదు, ఈ భూమి మాది అని చెప్పి మరలా ఇప్పుడు పోలీసులు అధికార యంత్రాంగంతో వచ్చి పేదల గుడిసెలు నిట్టు నిలువున పసి పెసబిడ్డలు ఆడపిల్ల ఆడలను తెలియకుండానే నిర్దాక్షిణ్యంగా జేసీబీలతో కూలదోసిన పరిస్థితి. ఇనాందారులు ఎప్పుడో దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం ఆ భూమిని వదిలేశారు. అది ఖాళీగా ఉన్నది. నీటి వసతి లేక ఖాళీగా ఉన్న భూమిని పేదలకు ఇళ్ల స్థలాలకు ఇవ్వాల్సింది పోయి ఈరోజు అధికార పార్టీ అండ చూసుకొని అధికార పార్టీ నాయకులు, గతంలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులందరూ కూడా ఇది మా భూమి అంటే మా భూమి అంటే వచ్చారు. యాజ్ పర్ రికార్డు ప్రకారంగా అది ఇనాం మిగులు పట్టా భూమి కాబట్టి ఇదంతా కూడా పేదలకు చెందాల. ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు దాదాపు ఒకే కుటుంబంలో ఒకే ఇంట్లో నాలుగైదు కుటుంబాలు కలిసి జీవిస్తున్నాయి. దాదాపు పాపిరెడ్డిపాలెం, ఇసుకపాలెం కానీ, కృష్ణారెడ్డిపాలెం కానీ, పేడుగురు కానీ అనేక గ్రామాల పేదలు, అనేక మంది నిరుపేదలు ఇళ్ల స్థలాలకు ఇబ్బందులు పడుతున్నారు. ఆ భూమినంతా కూడా పేదలకు ఇళ్ల స్థలాలకు ఇవ్వమని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.